అరే మావా, ఎక్కడున్నావురా? ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు? ఏమైంది? రే మావా, నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను రా. మంచిది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? పెళ్లి చేసుకోమంటావా? మక్కిలు ఇరుగుతాయి, మా విషయం వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. అవునా? మరి ఇప్పుడు ఎలా రా? నువ్వే ఎలాగైనా మా పెళ్లి చేయాలరా. ఇప్పుడేంటి, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలను ఒప్పించాలి అంతే కదా? నాకు వదిలే, నేను చూసుకుంటా. అది కాదురా మావా, ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. రే, నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా? నేను నీ ఫ్రెండురా, ఎవడు అడ్డం వచ్చినా సరే నీ పెళ్లి నేను చేస్తా. మామా, ప్రాబ్లం వాళ్ళ పేరెంట్స్ కాదురా, మరి దాని మొగుడు. ఎవర్రా పాప, ఎవర్రా నువ్వు మాట్లాడేది? Wrong number. ఆహా, నా కొడుకు ఎంత బాగా చదువుకుంటాడు. మన వంశ పరువు గౌరవం నిలబెట్టాలి బిడ్డ నువ్వు. డాడీ డాడీ, నేను స్కూల్కి పోతున్నా, కొనుక్కుండకి డబ్బులు డాడీ. చాలా సంతోషంగా ఉంటుంది బిడ్డ. ఇదే విషయం ఇంగ్లీష్లో ఎట్లా అడుగుతారో వద్దు రెడీ చూపి. డబ్బులు ఇస్తే ఇయ్యాలా లేదంటే లేదు. ఏంది నాకు ఈ పంచాయతీ, నేను అందుకే చదువుకుంది. నమస్కారం సర్పంచ్ గారు, బాగున్నారా? బాగుండా వెంకటేశ్లో. ఈ ఇల్లు చాలా బాగుందయ్యా, ఎవరి ఇల్లు ఏమో. ఎవరిదే అంటయ్యా, మందే. అవునా అయ్య గారు, చాలా సంతోషం అండి. మరి ఆ కారు ఎవరిదయ్యా? అరే పిచ్చోడా, అది కూడా మందే. నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఎందుకు వెంకటేశ్లో, ఇవన్నీ నావి అనకుండా మనవి అని నాతో కలిపి పోల్చారే అందుకయ్యా. అందులో ఏముందయ్యా, ఈ లోకమే ఒక మాయ, దాంట్లో నీది నాది ఏంటయ్యా. అవును, ఇంతకీ అడగడం మర్చిపోయా, ఆ పిల్లాడెవరయ్యా? వాడా మన కొడుకే. మన కొడుకా? అయినా నాకేం సంబంధం లేదయ్యా. గబ్బు నా కొడుకా, నా కొడుకు బై. రే మావా, హే మావా, బాగున్నావా? బాగున్నాను రా. ఏంటి మావా విశేషం? ఏం లేదురా, వచ్చే ఏం లేదా, సరే బాయ్. రే, వచ్చే వారం నా పెళ్ళిరా. అవునా మావా, కంగ్రాట్స్ రా. Thank you రా. ఇంతకీ ఎంత కమ్ముడు పోతున్నావు? అమ్ముడు పోవడం ఏంట్రా? అదే రా, నీ బతుకు ఎంత కట్నం ఇస్తున్నారని. ఓహో అదా, అదేం లేదురా, అమ్మాయి సౌందర్యవతి, అపురూపవతి, గుణవతి అని తెలిసి కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నా. అబ్బో, విచిత్రం ఏంటంటే అమ్మాయిది మన ఊరే మావా. మన ఊరా? మన ఊర్లో నీకు పిల్లనిచ్చే వాళ్ళు ఎవర్రా? అదేరా సుబ్బారావు అంగడి ఉంది కదా. ఆ ఉంది, దాని పక్కన ఇల్లు ఉంది కదా. అబ్బా, ఇంట్లో నా ఫిగర్ ఉంది మావ, దాంతో కాలేజీ రోజుల్లోనే వాంతులు చేయించాలి. అంటే మూడో నెల మావ, దానేరా నేను పెళ్లి చేసుకునేది.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను.
రే మావా, రే వంశీ, బాగున్నావా? దారా కూర్చో. ఎన్ని రోజులైంది మావ నిన్ను చూసి, చాలా గ్లామర్ వచ్చేసావు. అంటే ఈ మధ్య కొత్తగా పెళ్ళయిందిలే. అవునా, కంగ్రాట్స్ మావా. Thank you. ఇంతకీ మీ వైఫ్ని పరిచయం చేయలేదు. అందులో ఏమో, ఒక్క నిమిషం ఉండు. ఏ డార్లింగే, నా ఫ్రెండ్ వచ్చాడు, పరిచయం చేసుకుంటాడంట, ఒకసారి రా. ఏంటండి? తనేరా నా వైఫ్. నమస్తే అన్నయ్య. నమస్తే అమ్మా. అవును, డిగ్రీలో ఒక అమ్మాయిని లవ్ చేసి లేపుకొని వస్తున్నాను, నాకు ఫోన్ చేసా. ఆ అమ్మాయి ఈ అమ్మాయి కదా.
దూల తీరింది ఎదవకి.
రే మావా, ఒకడు మనల్ని అవమానించారా. ఎవడ్రా వాడు? ఆ కిరణ్ గాడు. అయితే వాడిని ఏం చేద్దామో నువ్వే చెప్పు. వాడిని పిచ్చ కొట్టుడు కొడదాం. అంతకు మించి కాళ్ళు చేతులు విరిచేస్తే, అంతకు మించి విషం పెట్టి చంపేస్తే, అంతకు మించి రే అంతకు మించి అంతకు మించి ఇంకేముందిరా, నువ్వే చెప్పు. అయితే వాడికి ఒక అమ్మాయితో పెళ్లి చేయాలి. పెళ్లి చేస్తే పగ తీర్చుకోవచ్చా? వాడికి పెళ్ళైతే ప్రతిరోజు చస్తూ బ్రతకడం నువ్వు చూస్తావు.
ఎంతకు తెగించారా?
సూపర్ రా. ఇంతకీ ఈ ఐడియా నీకెలా వచ్చిందిరా? నాకు కూడా పెళ్ళైంది కాబట్టి. చిచి, పెళ్ళాం అవసరం తీర్చలేనుడు మొగుడిగా మగాడిగా బతకడం ఎందుకు దండగా. ఏంటి నీ టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఛ, మనశ్శాంతి లేకుండా పోతుంది. ఇంకా లాభం లేదు, నాకు విడాకులు కావాలి. పిలిపించు మీ నాన్నని.
A few moments later.
ఏంటమ్మా ఏమైంది?
చూడండి నాన్న, ఈయనకి నేను వద్దంట, విడాకులు కావాలంట.
ఏమల్లుడు, ఏంటి కథ?
కథ కాదు, వెద. నీకొద్దు, నువ్వు తీసుకుపో, నాకొద్దు.
సరే అల్లుడు.
సరేనా? ఏంటి నాన్న నువ్వు కూడా?
నువ్వు ఆగమ్మా. నీ ఆస్తి అంతా ఎంత ఉంది అల్లుడు?
50 కోట్లు. ఏమిప్పుడు?
నీకు విడాకులు కావాలంటే నీ ఆస్తిలో సగం దండిపోతుంది నా కూతురు. ఆలోచించుకో.
మావయ్య,
ఏదో తేడాగా ఉందేంటి?
మావిడిని వదిలిపెట్టి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. దయచేసి మమ్మల్ని విడదీకండి కదరా బంగారం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.